ఈ వేద మంత్రాలని మహానుభావులైనటువంటి బ్రహ్మర్షులు దర్శించారు, వాళ్ళు సమాధి స్థితిలో ఉండి దర్శించారు అని చెప్పుకున్నాం కదా. వాళ్ళల్లో ముఖ్యమైనటువంటి వాళ్ళు ఎవరు అంటే వశిష్ఠుడు, వామదేవుడు, విశ్వామిత్రుడు, భరద్వాజుడు, ఇలా మిగిలినటువంటి సప్తఋషులు అందరూ కూడా. ఇంకా మనం పేరు విననటువంటి మహానుభావులు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళల్లో కొంతమంది స్త్రీలు కూడా ఉన్నారు. వాళ్ళని బ్రహ్మవాదినులు అంటారు. వీళ్ళందరూ దర్శించినటువంటి మంత్రాలే వేద మంత్రాలు అని చెప్తున్నారు. అయితే వీళ్ళల్లో ఎక్కువ మంత్రాలు దర్శించినటువంటి వాడు ఎవరు? ఇది మనకు వచ్చే అనుమానం. ఎక్కువ మంత్రాలు దర్శించినటువంటి వాడు వశిష్ఠుడు. అందుకే మనం చూడండి, వశిష్ఠుడు మొదలైనటువంటి మహర్షులు అని అంటాం. ఋషీశ్వరుల్లో ఉత్తమోత్తముడైనటువంటి వాడు ఎవరు అంటే వశిష్ఠుడు. పురోహితులలో గొప్పవాడు ఎవరు అంటే వశిష్ఠుడు. చూడండి, వేద మంత్రాలు దర్శించినటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంత్రాలు దర్శించింది వశిష్ఠుడు. అందుకే మనం ఏం చెప్పినప్పటికీ కూడా వశిష్ఠుడినే ఉదాహరణగా చెప్తాం. కారణం ఇదే. వేద మంత్రాలు ఏ వేదానికి మంత్రాలు దర్శించారు వీళ్ళు, ఇది మనకు అనుమానం వస్తుంది. ఎందుకంటే మనకి తెలిసి ఋగ్గు, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు నాలుగు రకాల వేదాలు ఉన్నాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ నాలుగు వేదాల్లో ఉన్నటువంటి మంత్రాలు కూడా ఈ ఋషీశ్వరులు దర్శించినవే. ఉదాహరణకి మనం వశిష్ఠ మహర్షిని తీసుకుందాం. ఈయన ఋగ్వేదంలో నూట నాలుగు మంత్రాలు దర్శించాడు. కృష్ణ యజుర్వేదంలో యాభై మూడు, సామవేదంలో నలభై మూడు, అథర్వణ వేదంలో పద్నాలుగు, మొత్తం కలిపి నాలుగు వేదాల మీద రెండు వందల పద్నాలుగు మంత్రాలను దర్శించినటువంటి మహానుభావుడు వశిష్ఠుడు. అలాగే వామదేవుడు నూట నలభై రెండు, విశ్వామిత్రుడు నూట ఇరవై ఒకటి, భరద్వాజుడు నూట పది మంత్రాలని దర్శించడం జరిగింది. ఇలా అనేక మంది మంత్రాలు దర్శించారు అని చెప్తూ ఉన్నారు. ఈ ఋగ్వేదంలో ఉన్నటువంటి మంత్రాలని సుమారుగా నాలుగు వందల మూడు మంది మహర్షులు దర్శించారు.